Ande Sri గారు నిన్న చనిపోవడం యావత్ తెలంగాణ సమాజం మొత్తం కూడా నాలుగున్నర కోట్ల ప్రజలు వాళ్ళ కుటుంబ సభ్యుడు కోల్పోయిన విధంగా ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు కావచ్చు, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా అయ్యో మా కుటుంబ సభ్యుని కోల్పోయిన విధంగా అందరూ కూడా వాళ్ళ గుండెలు ముక్కలై వాళ్ళు బాధపడుతున్న సందర్భం కనబడతా ఉంది. నిజంగా Ande Sri గారు ఒక తెలంగాణ ఉద్యమ గేయ రచయితగా, తెలంగాణ ఉద్యమంలో కేవలం ఒక కవిగా, కళాకారుడిగా, రచయితగా మాత్రమే కాకుండా తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్షంగా భాగస్వామ్యమై ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్సీసీ నుంచి తార్నాక వరకు ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ హాస్టల్ దగ్గర అడిగినా, ఏ డిపార్ట్మెంట్ దగ్గర అడిగినా ప్రతి విద్యార్థి సంఘంతో, ప్రతి విద్యార్థి నాయకులతోటి, ప్రతి ఉద్యమకారులతోటి, ఉద్యమకారుల్లో ఒక విద్యార్థుల్లో ఒక విద్యార్థిగా మాతోటి అందరితోటి కలిసి తను మాతో కలిసి తెలంగాణ ఉద్యమంలో మాకు వెన్ను తట్టి మమ్మల్ని ప్రోత్సహించిన వాడు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మేము గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకోవడం, ఉన్నత విద్యాభ్యాసం కోసం వచ్చి మా పుస్తకాలను పక్కన పెట్టి, మా ఆశయాలను కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్రం రావడం వల్లనే, తెలంగాణ రాష్ట్రం రావడం వల్ల మాత్రమే తెలంగాణకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు అనుగుణంగా మేమందరం పనిచేస్తున్న క్రమంలో అయ్యో బిడ్డలారా, మీరు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటూ మీరు యూనివర్సిటీలో కేంద్ర బలగాలతోటి, పోలీసు బలగాలతోటి ఒక యుద్ధం చేస్తున్నారని చెప్పేసి మీరు ఎక్కడ అధైర్యపడద్దు, మిమ్మల్ని కాపాడుకోవడానికి మీ అన్నగా, మీ కుటుంబ సభ్యులుగా మేము అందరం తోడుగా ఉంటామని చెప్పేసి ఆనాడు దివంగత గద్దరన్న నుంచి మొదలుకుంటే ఈరోజు చనిపోయిన Ande Sri అన్న వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు తోడుగా నీడగా నిలబడి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులను వెన్నుదన్నుగా ఉండి ఆ రోజు ఉద్యమంలో మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహించిన వాళ్ళు. అట్లాంటి Ande Sri అన్న నిజంగా మాయమైపోతున్నాడమ్మా అనే పాట రాసి తనే నిజంగా అసలు ఎవరు ఊహించని విధంగా హఠాన్మరణంగా మన అందరి మధ్యలోకి వెళ్ళి మాయం కావడాన్ని తెలంగాణ సమాజం జీర్ణించుకోలేకపోతా ఉన్నది. కాబట్టి నిజంగా ఇలా Ande Sri గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్మృతివనాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి తెలంగాణ సమాజానికి హామీ ఇచ్చి దాన్ని ఇమ్మీడియట్గా ఎవరు డిమాండ్ చేయకముందే తెలంగాణ కవులను, కళాకారులను, ఉద్యమకారులను గౌరవించుకునే ఒక సంస్కృతిని నెలకొల్పి ఇలా ఒక గొప్ప కార్యక్రమం చేసినందుకు ప్రజా ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమకారంగా, తెలంగాణ ఉద్యమకారంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే Ande Sri గారి ఆశయాలను కొనసాగించడంలో భాగంగా ఇలా ఈ స్మృతివనం రేపటి తరానికి ఒక ఒక చైతన్య దీప్తిగా ఈ ప్రాంతం నెలకొల్పబడుతుంది. ఖచ్చితంగా Ande Sri గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం అంటే ఆయన ఆయన ఆలోచనలను మనం ముందుకు తీసుకెళ్లడం. కేవలం Ande Sri గారు తెలంగాణ ఉద్యమంలో మాత్రమే కాదు, తెలుగు నేల మీద కూడా మొత్తం సాహిత్యంలో, ఒక తెలంగాణ కాదు తెలుగు నేలలో తన సాహిత్యం మొత్తం కూడా ఎక్కడికక్కడ ఒక ఒక సాహితీ శిఖరాన్ని అందుకున్నవాడు. కాబట్టి ఇలా నిజంగా మొత్తం నిన్న నిన్న చూసినాం మేము అక్కడ లాలపేట నుండి చూసినప్పుడు ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభకు చెందిన వాళ్ళు, అనేక దళిత బహుజన సంఘాలు, అనేక ఉద్యమ సంఘాలు, ప్రజా సంఘాలు వాళ్ళందరూ కూడా నిన్న రావడం జరిగింది. అంటే ఒక్క తెలంగాణకి అంటే కవి రచయిత ఎప్పుడు కూడా ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాడు. ఈ రాష్ట్రం రావడం కోసం తన అనేక రకాలుగా తన సాహిత్యం ద్వారా కృషి చేసిన ఈ ఈ సమాజంలో ఉన్న పీడన ఏదైతే ఉన్నదో, ఈ సమాజంలో ఉన్న కులం మతం పేరు మీద ఏదైతే దోపిడీ అణచివేతలు జరుగుతా ఉన్నాయో ఆ దోపిడీకి వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా సమానత్వం రావాలని చెప్పేసి, మానవత్వమే అన్నిటికంటే గొప్పదని చెప్పేసి, కుల మతాలు కాదు మానవత్వం అన్నిటికంటే గొప్పదని చెప్పేసి ఒక ఎల్లలు లేని కవిగా, ఒక పాటను బంధించలేరు అన్నట్టుగా ఒక ఎల్లలు లేని కవిగా ఈ తెలుగు ప్రాంతం మొత్తం కూడా ఇవాళ Ande Sri గారి సాహిత్యం కావచ్చు, గతంలో గద్దరన్న సాహిత్యం కావచ్చు, కానీ చాలా బాధ అనిపిస్తున్నది ఉద్యమకారులుగా. అటు గద్దరన్న చావును ఇంకా పూర్తిగా మర్చిపోకముందే, గద్దరన్న చావు దాని నుంచి ఇంకా తెలంగాణ సమాజం బయట పడకముందే ఇవాళ Ande Sri గారిని తెలంగాణ కోల్పోవడం అనేది అందరు కూడా తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ సమాజానికి అందరు కూడా ఒక గుండె బరువెక్కిన సందర్భం ఇది. నిజంగా ఒక కవిని, కళాకారులను ఎట్లయితే గౌరవించుకోవాలనో, ఏ నిజంగా ఇవాళ Ande Sri గారు చనిపోవడంలో గతంలో పడ్డ క్షోభ కూడా ఉన్నది. గత పదేళ్ళుగా ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ అనే పాట మేమందరం కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులంగా ఆ రోజు ఇక్కడ నుంచి కాకతీయ యూనివర్సిటీ వరకు పాదయాత్ర చేసినప్పుడు చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే పండు ముసలుల వరకు కూడా ఇలా జయ జయ హే తెలంగాణ అనే పాటను, అదేవిధంగా వీరులారా వందనం ఇట్లాంటి పాటల్ని అలవోకగా అందరూ కూడా తెలంగాణ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాడుకునేవారు. అట్లాంటి తెలంగాణ పాటను రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్ర గీతంగా చేస్తానని చెప్పేసి గత పాలకులుగా ఉన్న kcr గారు కావచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు అది చేయకపోవడం కూడా ఒక రచయితగా, ఒక కవిగా తను మానసిక క్షోభ అనుభవించిన విషయం మాతో అనేక సందర్భాల్లో తను పంచుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఒక కవిని, కళాకారుని ఏ విధంగా అయితే గౌరవించుకోవాలి. గతంలో గూడంజన చనిపోయినప్పుడు కూడా గత పాలకులు పోలేదు, గద్దరన్నను ప్రజాభవన్ బయట నిలబెట్టి అవమానించారు. అదేవిధంగా Ande Sri గారి పాటను రాష్ట్ర గీతంగా ప్రకటించాల్సిన పాటను, అధికారికంగా ప్రకటించాల్సిన పాటను అట్లా ప్రకటించకపోవడం వల్ల కూడా ఒక మానసిక క్షోభకు గురైండు. కానీ ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పాట గౌరవాన్ని పెంపొందించే విధంగా మనం చూసినాం. గత జూన్ రెండవ తేదీన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ పాటను అధికారికంగా ప్రకటించిన రోజు ఆ స్టేజ్ వేదిక మీదనే ఒక భావోద్వేగానికి గురై తను ఎంత మానసిక క్షోభను అనుభవించిండు అనేది ఈ సమాజానికి ఒక సంకేతం పంపాడు. కాబట్టి పాలకులు ఎవరైనా కావచ్చు కాక, కానీ సాహిత్యాన్ని పార్టీల పరంగా చూడక సాహిత్యాన్ని సాహిత్యంగానే చూసి, ఈ సమాజంలో వాళ్ళ త్యాగాన్ని చూసి, వాళ్ళు ఏదైతే ఎక్కడి నుంచి అసలు Ande Sri గారి పుట్టుకకు Ande Sri గారి చావుకు మధ్య ఏం సంబంధం లేకుండా, అంటే అక్షర జ్ఞానం లేకుండా ఒక పశువుల కాపరిగా మొదలైన తన జీవితం ఇవాళ యూనివర్సిటీలే పిలిచి డాక్టరేట్ ఇచ్చే స్థాయికి ఎదిగింది, యూనివర్సిటీలలో ప్రొఫెసర్లు పాఠాలు చెప్పే స్థాయికి ఎదిగిందంటే తన తన పుట్టుకకు తన చావుకు మధ్య తన ఎంత సంఘర్షణ పడ్డాడు, ఎంత అంటే దినదినంగా ఎంత యుద్ధం చేసి ఉంటాడు. ఆ అక్షరం మీద పట్టు కోసం, అక్షరం మీద అంటే అక్షరం ఎవరి సొత్తు కాదు, జ్ఞానం ఎవరి సొత్తు కాదు అని చెప్పేసి Ande Sri గారి జీవితమే మనకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది. కాబట్టి రాబోయే భవిష్యత్ తరాలు ఖచ్చితంగా Ande Sri గారి ఆలోచనలను, ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మనం ఆయనకి ఇచ్చే నివాళిగా మనం భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా అటువైపుగా ఆలోచన చేయాలని చెప్పేసి ఏదో కవి కదా, రచయిత కదా, నాలుగు రోజులు పాటలు పాడుకున్నాం అన్నట్టు కాకుండా తన ఆలోచనలు, ఆశయాలను అంటే సమానత్వం కోసం ఈ సమాజంలో కుల మత భేదాలు లేకుండా ప్రజలందరూ సమానంగా ఉండాలని ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా ఉండడమే ఇలా Ande Sri గారికి మనం ఇచ్చే నివాళి అవుతుందని చెప్పి తెలియజేస్తాం.
గాయకుడు, తెలంగాణ రాష్ట్ర గీతమైన జయ జయ హే తెలంగాణ జననీ కేతనం గీత రచయిత Ande Sri గారి మరణం ఈ సమాజానికి తీరని లోటు. మరి ఈరోజు తన అంత్యక్రియల్లో పాల్గొనడం అనేది కొద్దిగా బాధాకరమైనప్పటికీ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తెలంగాణ అమరవీరులు మరి ఆనాడు ఆడిపాడిన కవులు కళాకారుల సంక్షేమం కోసం ఒక బోర్డుని ఏర్పాటు చేసి వారి దయనీయ స్థితిగతులపైన అధ్యయనం చేసి వారి యొక్క బాగోగులు చూడవలసిన అవసరం ఉన్నది. మున్ముందు కూడా కవులు కళాకారులను ప్రోత్సహించే దిశగా మరియు తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన అయిన సామాజిక తెలంగాణ దిశగా మన అందరం అడుగులు వేద్దాం. మరి సామాజిక తెలంగాణ సాధనే Ande Sri గారికి మరి మనం ఇచ్చేటటువంటి నివాళులుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కవులు కళాకారులు అమరవీరుల అందరూ కలిసి పోరాటం చేయవలసిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ప్రతిష్టాత్మకమైనటువంటి కళలు సాహిత్యానికి Ande Sri గారి పేరును పేరు మీద పెట్టడం, అదేవిధంగా తెలంగాణ మరి విద్యాశాఖలో కొంత పుస్తకంలో పాఠ్య పుస్తకాలలో Ande Sri గారి జీవిత చరిత్రని చేర్చడం, అదేవిధంగా Ande Sri గారి పేరు పైన కళలు సాహిత్య రంగాల్లో ఇచ్చే అవార్డులకు తన పేరు మీద ఇవ్వవలసిందిగా మేము బ్లూ ఇండియా పార్టీ నుంచి తెలంగాణ ఉద్యమకారునిగా సామాజిక శక్తుల తరపున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అమరహే Ande Sri.
అన్న, ఇక్కడ Ande Sri గారు Ande Sri గారు తలుచుకుంటే రేవంత్ రెడ్డి సీఎం అయినా మంత్రులైనా డైరెక్ట్గా ఏదైనా ఎన్నుకున్నా చేయగలిగేంత స్థాయికి ఎదిగిన వ్యక్తి. కానీ ఆరోగ్యం విషయంలో ఎందుకు అంత అశ్రద్ధ చూపాడు అనుకోవచ్చు?
నేను అందుకోసమే అంటున్నా, అమరుల త్యాగాల మీద కవులు కళాకారుల ప్రతిభను పణంగా పెట్టి జీవితాలను త్యాగం చేసి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేస్తే వచ్చిన ఈ తెలంగాణని ఈ పాలకులు పక్కన పెట్టేసారు, నిర్లక్ష్యం చేసారు. మొట్టమొదలే వీళ్ళు కనుక అమరవీరుల సంక్షేమం కోసం ఒక బోర్డుని ఏర్పాటు చేసి మరి కవులు కళాకారుల లిస్ట్ అవుట్ చేసి త్యాగ అమరవీరులు కవులు కళాకారులు లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ బాగోగులకు సంబంధించిన వెల్ఫేర్కి సంబంధించిన ఫండ్ని కేటాయించినట్లయితే, ప్రభుత్వం దృష్టి సారించినట్లయితే ఈరోజు మనం ఒక మహాకవిని కోల్పోయే వాళ్ళం కాదు.
ఇంకా తన అందెశ్రీ పేరొందిన వ్యక్తి కాబట్టి ఇది మన దాకా వస్తుంది. పేరొందని వ్యక్తులు, చిన్న స్థాయిలో పనిచేసినటువంటి అమరవీరులు, కళాకారులు, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు గుర్తింపు లేదు, వాళ్ళకు సామాజికంగా ఒక అభివృద్ధి లేదు, వాళ్ళ కళలకు గుర్తింపు లేదు. వీటన్నిటి కారణం పాలకుల నిర్లక్ష్యమే. ఇప్పటికైనా వీళ్ళు ఒక బోర్డును ఏర్పాటు చేసి అమరవీరుల కోసం ఫండును కేటాయించాలి, ప్రతి బడ్జెట్లో అధ్యయనం చేయాలి వారి జీవితాలపైన, వారిని ముందుకు తీసుకెళ్లేటటువంటి చర్యలు చేపట్టాలి.
ఇక్కడ అందెశ్రీ గారిలో మీకు నచ్చినటువంటి లక్షణాలు, మంచి గుణాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
అందెశ్రీ గారు ఎప్పుడైనా ప్రకృతితో మమేకమై ప్రజా సమస్యలను బయటకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ప్రతి గుండెని రగిల్చే విధంగా తన గేయాలు, తన స్పృహ, తన చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది. ఆయన జనానికి దగ్గరగా సామాన్యుని మనసు కత్తుకుపోయే విధంగా ఆయన గేయాల రచనలు ఉన్నాయనేది నేను బాగా నచ్చుతుంది నాకు అతనిలో.
రైట్.
అట్టడుగు వర్గాల నుంచి అత్యున్నత శిఖరాన్ని అధిరోహించినటువంటి మహాకవి, మేధావి అందెశ్రీ గారి మరణం చాలా బాధాకరం. బ్లూ ఇండియా పార్టీ నుంచి మేము ప్రగాఢ నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తున్నాము. ఆయన ఒక మనిషిలోని మానవత్వం చచ్చిపోతుందనే దాని మీద అద్భుతమైన పాట, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేదు చూడు మానవత్వం ఉన్నవాడు అని ఒక మనిషిలో సహజ గుణమైనటువంటి మానవత్వాన్ని ఆయన అదొక అలంకారంగా ఉండాల్సింది ఈరోజు లేక ఎంత రాక్షసంగా అమానవీయంగా ప్రజలు ప్రవర్తిస్తున్నారో ఎన్నో కొద్ది రోజుల కిందనే, ఎన్నో ఏళ్ళ కిందనే ఆయన గుర్తించి రాసినటువంటి గొప్ప కళాకారుడు, మేధావి. ఆయన మరణం చాలా బాధాకరణం.
అందెశ్రీ గారితో మీ సాన్నిహిత్యం ఎలా ఉంటుంది? ఎప్పుడైనా కలిసినప్పుడు ఏమైనా విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం జరిగిందా?
చాలా గొప్పగా ఆయన ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకొని మంచి మోటివేషన్గా మాట్లాడుతుండే. ఆయన లేని లోటు అయితే ఈ తెలంగాణకు నష్టమే. Thank you.